హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనేం చేస్తున్నానంటే చూపిస్తా ఉండండి. చాలా రోజుల నుంచి నేను మీగడ దాచిపెట్టి వెనపూస తీసానండి. చూడండి ఎలా ఉందో. చాలామంది కూడా ఇంట్లో ఇలా వెన్నపూస తీస్తారు మీగడ దాచిపెట్టి ఫ్రిడ్జ్లో కదా. నేనైతే ఇలా తీయడం అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. ఎందుకంటే బయట నెయ్యి బాగా కల్తీ ఉందండి, ఎక్కడ మనకి మంచి నెయ్యి దొరకట్లా. ఇలా చాలామంది వరకు ఇలా చేస్తేనే బెటర్ అండి. చూడండి, ఇప్పుడు ఖాళీ టైంలో చిన్నులపాయలు వలుస్తున్నాను. ఇంట్లో అల్లం పేస్ట్ లేదండి, ఇంకా ఉంది, ఇదిగోండి ఇంకా ఉన్నాయి చిన్నులపాయలు ఒలవాలి. టైంపాస్ కోసం ఇంట్లో ఏదో ఒకటి పని ఉంటే చేసుకుంటూ ఉంటాను అన్నమాట. వాషింగ్ మిషన్లో మ్యాట్స్ వేసాను. ఈ బట్టలు 2 టైమ్స్ వేసేసానండి, అయిపోయినాయి. ఇంకా మ్యాట్లు అయితే బాగా అసలు మురిగ్గా ఉన్నాయి, అందుకే వేసాను. నేనైతే వాషింగ్ మిషన్లోనే వేసేస్తానండి, చాలా బాగా పోయిద్ది ఎక్కువగా లిక్విడ్ వేస్తే మాత్రం. ఇదిగోండి మా మ్యాట్స్ ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి. మిషన్లో వేసినా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి మా వ్యూ ఎంత బాగుందో చూడండి. ఇది మా బాల్కనీ, బట్టలు ఆరేసుకోవడానికి దుప్పట్లు ఇవన్నీ వేసాను. మా బ్రౌనీ గాడు, హాయ్ బ్రౌనీగా. వంట ఇప్పుడు దాకా నేను చేయలేదండి, మా వారికి నాకే టిఫిన్ చేసి కూర్చున్నాను అంతే. నజ్మా కోసం వండిన రైస్లో ఇందులో కొంచెం మిగిలింది, ఇది ఏమో చీమలు పట్టాయి. అయ్యా, టీ తాగాను. టిఫిన్ చేసిన తర్వాత దోశలు వేసుకున్నాను. చూడండి, చెప్పాను కదా నెయ్యి కాగబెట్టాను, అది వీడియో పెట్టడం మర్చిపోయాను ఇందులో తీయడం. ఓకేనా? కాగబెట్టింది మాత్రం చూపిస్తూ ఉండండి, అదే గిన్నెలో తీసింది. ఇదిగోండి, ఇది రాత్రి అన్నం వండను, ఇంకా మా వారికి ఏదైనా కర్రీ తీసుకురమని చెప్తాను. ఇదిగోండి చూడండి, గిద్ద పైనే ఉండిద్దేమో అనుకుంటున్నా, ఉండిద్ది. టేస్ట్ కూడా చేశాను నేను ఆల్రెడీ, చాలా బాగుంది. ఎలాగైనా ఇంట్లో తీసింది ఫ్రెష్గా ఉండిద్దిలేండి కదా, ఏమంటారు? తలకి నూనె పెట్టాను, ఫుల్గా ఆయిల్ పెట్టేశాను. బాగా అసలు హెడేక్గా ఉంది నాకు, ఒక పీడకల వచ్చింది పొద్దున్నే లేవగానే, చాలా ఎక్కువగా ఫీల్ అయిపోయాను. దానికి ఆయిల్ పెడతారా మేడం అంటారేమో, కాదండి, ఏదో చాలా రోజులు అయిందిలేండి. రేపు మ్యారేజ్ ఉంది సండే, అందుకే పెట్టాను.